Hello everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. భక్తులతో పూజలు అందుకుంటున్న ఏకైక సూర్య దేవాలయం మన శ్రీకాకుళం జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన అరసవల్లిలో కొలువు తీరిన ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుడు. నభూతానే నా భవిష్యత్ అనే విధంగా రథసప్తమి శోభాయాత్ర చాలా ఘనంగా నిర్వహించారు. మీ అందరికీ తెలిసిందే. అరసవల్లిలో రథసప్తమి రోజు సూర్య భగవాన్ జయంతి సందర్భంగా సూర్య భగవాన్ దర్శనం కోసం భక్తులు పోటెత్తారు. అరసవల్లిలో అడుగు పెట్టగానే ఆధ్యాత్మిక శోభ సంచరించుకుంది. దేశ నలుమూలల నుంచి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి క్యూ కడతారు. సూర్యనారాయణ స్వామి ఆలయం వెనుక ఉన్న పవిత్రమైన కోనేరు ఇంద్ర పుష్కరిణి. ఈ స్వామిని దర్శించుకునే ముందు భక్తులు ఇక్కడ స్నానం ఆచరిస్తూ సూర్య భగవాన్ని దర్శించుకుంటే రోగాలు నశిస్తాయని భక్తుల నమ్మకం. రథసప్తమి రోజు పుష్కరిణి పరిసరాల్లో పరమాన్నం వండి స్వామివారికి నైవేద్యం సమర్పిస్తారు. సిక్కోలు రథసప్తమి వేడుకలు ప్రత్యక్షంగా చూసేద్దాం. ఎక్కడైనా గుండు?
చిన్న హాయ్.
ఎన్ని రోజులు సేవ మీకు? రోజునా? అంటే రథసప్తమి నెల రోజులా? రథసప్తమి వేడుకలు చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఆలయ అర్చకుల పూజా కార్యక్రమములు, సూర్య నమస్కారములు మొదలైన కార్యక్రమములన్నీ నెక్స్ట్ పార్ట్ 2 వీడియోలో కలుద్దాం. ఓం శ్రీ సూర్యనారాయణ నమః.